Hello friends, welcome back to our channel. ప్రతీకార సుంకాల విధానంపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన వైఖరిని మృదువుగా చేసుకుంటున్నట్లు సూచించారు. ఈ నెల నుంచి భారతదేశం వంటి దేశాలపై ప్రతీకార సుంకాలను విధిస్తామని ఆయన గతంలో హెచ్చరించగా, ఇప్పుడు ఆయన తాజా ప్రకటన కొన్ని దేశాలకు సుంకాలలో మినహాయింపు ఇవ్వచ్చని సూచిస్తోంది. ఈ పరిణామం భారత్ ప్రభుత్వ వాణిజ్య మంత్రిత్వ శాఖ అప్రమత్తమైంది. అమెరికన్ డిమాండ్లపై పర్యవేక్షణను పెంచింది. దీనికి సంబంధించి ఢిల్లీలో భారతదేశం అమెరికా మధ్య వాణిజ్య చర్చలు జరగనున్నాయి. నివేదిక ప్రకారం భారతదేశం నుంచి ఆటోమొబైల్స్, విస్కీ, జంజుపరంగా మార్పు చేసిన ఆహార ఉత్పత్తుల కోసం భారత మార్కెట్లోకి ఎక్కువ ప్రాప్యతను అమెరికా కోరవచ్చు. అయితే వైట్ హౌస్ వాణిజ్య విధానం విషయంలో ఇప్పటికీ గందరగోళంలో ఉంది. అమెరికా సుంకాల విధానంలో సడలింపు అవకాశం ప్రపంచ మార్కెట్లపై సానుకూల ప్రభావాన్ని చూపింది. దీని కారణంగా భారత మార్కెట్లో కూడా ఉత్సాహం కనిపిస్తోంది. కోసం భారత ప్రభుత్వం నిబంధనల చట్టంను సిద్ధం చేసింది. ఇది వాణిజ్య చర్చల పరిధి, లక్ష్యాలను స్పష్టం చేసింది. ద్వైపాక్షిక పెట్టుబడి ఒప్పందం బిఐటి మొదటి దశతో చర్చలు ప్రారంభమవుతాయని ప్రభుత్వ సీనియర్ అధికారి ఒకరు తెలిపారు. ఈ దశలో మార్కెట్ యాక్సెస్, డిజిటల్ వాణిజ్యం, శ్రమ, పర్యావరణం వంటి అంశాలపై చర్చిస్తారు. ప్రతీకార సుంకాల మినహాయింపులు పొందడం, సుంకాలు కాని అడ్డంకులను తొలగించడంపై భారతదేశం ప్రాధాన్యత దృష్టి పెడుతుంది. దీంతో పాటు భారతీయ నిపుణులకు అమెరికాలో మరిన్ని వీసా రాయితీలను కూడా భారతదేశం డిమాండ్ చేస్తోంది. డిజిటల్ వాణిజ్యం విషయంలో భారతదేశం డేటా స్థానికీకరణ నియమాలను అమెరికా సవాల్ చేయొచ్చు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రెండు వేల పద్దెనిమిది ఆదేశం ప్రకారం మాస్టర్ కార్డ్, వీసా వంటి కంపెనీలు భారతదేశంలో భారతీయ పౌరుల డేటాను నిల్వ చేయాల్సి ఉంటుంది. ట్రంప్ పరిపాలన ఈ విధానంలో ఆవశ్యకతను కోరవచ్చు. ఇది భారతదేశం అమెరికా వాణిజ్య సంబంధాలలో పెద్ద వివాదంగా మారవచ్చు. రాయిటర్స్ నివేదిక ప్రకారం అమెరికా నుంచి దిగుమతి చేసుకునే ఇరవై మూడు బిలియన్ల విలువైన యాభై ఐదు శాతం ఉత్పత్తులపై సుంకాలను తగ్గించడానికి భారతదేశం సిద్ధంగా ఉండొచ్చు. భారతదేశం అమెరికాకు చేసే మొత్తం అరవై ఆరు బిలియన్ల ఎగుమతుల్లో ఎనభై ఏడు శాతం పైగా అమెరికా సుంకాలు ప్రభావం చూపుతాయని భారత భారతదేశం చేసిన అంతర్గత విశ్లేషణలో తేలింది. వాణిజ్య సుంకాలను విధించడానికి ట్రంప్ పరిపాలన ద్విముఖ వ్యూహాన్ని పరిశీలిస్తోందని ఫైనాన్షియల్ టైమ్స్ నివేదించింది. దీని కింద అత్యవసర అధికారాలను ఉపయోగించి కొన్ని ఉత్పత్తులపై తక్షణ సుంకాలు విధించవచ్చు. ఇతర ఉత్పత్తులకు అధికారిక దర్యాప్తు నిర్వహిస్తుంది. టారిఫ్ యాక్ట్ ఆఫ్ పంతొమ్మిది వందల ముప్పైలోని సెక్షన్ మూడు వందల ముప్పై ఎనిమిది, International Emergency Economic Powers Act section three zero one వంటి నిబంధనలను యుఎస్ పరిపాలన సమీక్షిస్తోంది. ఇవి కొన్ని ఉత్పత్తులపై యాభై శాతం వరకు సుంకాలకు దారితీయచ్చు. భారత వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్, అమెరికా వాణిజ్య ప్రతినిధి జామిసన్ గ్రీర్ మధ్య చర్చలు జరుగుతాయి. ఈ సమావేశం రెండు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందాలను బలోపేతం చేయడం, సుంకాల వివాదాలను పరిష్కరించడంపై దృష్టి పెడుతుంది. బోర్బన్ విస్కీ, మోటార్ సైకిళ్లు వంటి కొన్ని అమెరికా ఉత్పత్తులపై భారతదేశం ఇప్పటికే సుంకాలను తగ్గించింది. దీన్ని ట్రంప్ పరిపాలన సానుకూల దిశగా అభివర్ణించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.